జై జవాన్, జై కిసాన్, భారత్ మాతాకి జై. తేదీ 15/4/2025 మరియు 16/4/2025 2 రోజుల శిక్షణ తరగతులు రాజన్న సిరిసిల్ల జిల్లాల వేములవాడ దేవస్థానం దగ్గర అందుబాటులో రెడ్డి సంఘంలో ఒక మేము సంఘం యొక్క శిక్షణా తరగతులను ముగించుకొని మేము సంఘం విధి విధానాలను రూపకల్పన చేసుకొని మున్ముందుకు రైతులకు ఏ రకంగా సేవ చేస్తే ఏ రకంగా ముందుకెళ్తాము, రైతులకు ఏ రకంగా చేదోడు వాదోడుగా మేము ఉండి వారికి అండగా ఉండాలని మేము ఇవాళ భారతీయ కిసాన్ సంఘం తరఫున సభలు సమావేశాలు నిర్వహించుకుంటూ రైతులను చైతన్యపరచుకుంటూ అందులో భాగంగా ఇవాళ రాజన్న సిరిసిల్లలో జరిగింది. ఇది తీసుకుపోయి మేము మా మండల స్థాయిలో, క్షేత్రస్థాయిలో పరిశీలన చేసుకొని మా సంఘ సభ్యులు, అధ్యక్షులు కానీ, కార్యదర్శి కానీ, ఇతరత్ర ప్రముఖులు కానీ అందరం కూర్చొని చర్చించుకొని ఈ రైతు విధానాలను అన్ని రైతులకు తెలియపరిచి సంఘటితం చేసి ఈ రైతులకు గవర్నమెంట్ తరఫున ఏ రకంగా సబ్సిడీలు రావాలో దాని విషయంలో మేము ముందు ముందుకు తీసుకువెళ్ళి రైతులకు మేలు చేద్దామని మేము ముందుకెళ్తున్నాము.